చెప్పిన మొత్తం చూస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మనం ఏ విధంగా రివైవ్ ప్యాకేజ్ అడిగామో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని గురించి కూడా రివైవ్ ప్యాకేజ్ అని కోరే అవకాశం ఉందా సార్?
నిన్ను పంపించాలి ఇప్పుడు నెగోషియేటర్గా.
అలయన్స్ ధర్మంలో ఏమన్నా వస్తాయేమో చూడండి.
నేను నిన్ను పంపించాలన్న నెగోషియేటర్గా నువ్వు అయితే సరిపోతావు కాదు. ఏదైనా రాష్ట్ర మనం 18 రాష్ట్రాల్లో మనం ఒక రాష్ట్రం, 29 రాష్ట్రాల్లో మనం ఒక రాష్ట్రం గుర్తుపెట్టుకోవాలి.
రెవెన్యూ లోటు 10,000 కోట్లు కూడా చివరిలో ఇచ్చారు సార్, 14-15 నాటికి. అప్పటికి కూడా ఈ పరిస్థితి 10,000 కోట్లు.
అది కూడా వచ్చింది, అది వచ్చింది, రెవెన్యూ లోటు వచ్చింది, ఫైనాన్స్ కమిషన్ డబ్బులు వచ్చాయి. ఎక్కడ దొరికింది అక్కడ పూర్తి చేశారు.
కాదు, ఆ లెక్క వచ్చినా కానీ ఇలా ఉంది.
అదే ఆ 10,000 వచ్చింది, 15,000 లాగారు. ఎంత ఇదండి? 15,000
Yes sir, 12,000 approve sir. దీనికి
రెవెన్యూ డెఫిషిట్ ఇదే కాదు, finance commission 2 yearsది
finance commission grant sir 2 ఇయర్స్ది మనకు లగేసింది. మొత్తం కలిపి ఆ 5 ఇయర్స్ పీరియడ్లో సార్ 59 39,000 crore ఉంటే సార్, అదే 3 ఇయర్స్లోనే తీసుకున్నారు.
58
2 ఇయర్స్కి చివరికి మన ఈ పీరియడ్ లేకుండా ముందు ఫస్ట్ 3లో 23లో తీసుకున్నారు. అది కాకుండా revenue deficit for 20,000 2015 sir, ఆ ఇయర్కి 12,000 క్రోర్ ఎక్స్ట్రా తీసుకున్నారు. సో మొత్తం కలిపి
సార్, ఇది ఎవ్రీ ఇయర్ ఇవ్వాలి కదా, ముందు అడ్వాన్స్ ఎలా సాధ్యం అవుతుంది?
అంటే వాళ్ళు ప్యాకేజ్ ఇచ్చినప్పుడు వాళ్ళు అంటే ఫైనాన్స్ కమిషన్ ఒక ప్యాకేజ్ 5 ఇయర్స్కి ఇచ్చినప్పుడు ఇయర్ వారీగా కొంత ఇస్తారు, టేపర్ చేసి తీసుకొస్తారు.
ఇచ్చేశారు.
సో టేపరింగ్లో అంటే లాస్ట్కి మనకి హెల్త్ పారామీటర్, ఫిజికల్ పారామీటర్ అవుతుంది కాబట్టి.
ఏదో అడిగేసి మాకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మేనేజ్ చేసేసారు. చెప్పే కదా, ఎన్ని ఇంకా ఎన్ని చేయాలో అన్నీ చేశారు.
సార్, 2019-24లో సుమారు 2,75,000 కోట్ల రూపాయలు వెల్ఫేర్ స్కీమ్స్కి ఖర్చు పెట్టామని చెప్పి చెప్పారు సార్. దాని మీద ఏమైనా ఆడిట్ ఏమైనా జరిగిందా సార్? ఎందుకంటే దాంట్లో వేల కోట్ల రూపాయలు అక్రమాలు జరిగినాయని చెప్పేసి.
ఇప్పుడు ఇంటింటికి పోయి చేయాలన్నా కష్టం కదా, అవన్నీ ఎక్కడ పోయినాయో ఎక్కడికి వచ్చాయో ఎన్ని చేయాలి, వాళ్ళ వెరిఫికేషన్ చేయాలన్నా మనం మన పనులు చేయాలన్నా రెండు ఉన్నాయి.
సార్.
చూద్దాం, అది కూడా మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు అందుకనే కొన్ని డీబీటీ అన్నారు, ఆ డీబీటీ అకౌంట్లో నెంబర్లు కూడా సరిగా లేవు. ఇప్పుడు ఎదిగితే ఎన్పిసిఐ అకౌంట్లు కూడా లేవు మా దగ్గర. మొన్న చూసాం 10% ఇక్కడ రాకపోతే ఫ్లడ్స్లో పంపిస్తే నాకు 3-4 టైమ్స్ పట్టింది. ఇప్పుడిప్పుడు ఎన్పిసిఐ అకౌంట్స్ అన్నీ అప్డేట్ చేస్తున్నాం. నేషనల్ పేమెంట్ గేట్వే కింద మొత్తం వచ్చినట్టన్నీ కూడా కార్పొరేషన్ ఆఫ్ ఇండియాది మొత్తం అందరి అకౌంట్లు ఒక 10 రూపాయలు వేసి వాళ్ళ అకౌంట్లో వాళ్ళ నెంబర్లన్నీ అప్డేట్ చేస్తున్నాం. సో that ఎప్పుడన్నా అర్జెంటుగా పంపించాలని పంపించడానికి.
Sir, you have compared the state finances to be on a ventilator.
sir, పొలిటికల్గా ఒక క్వశ్చన్ అడగొచ్చా?
Not only that, you've also said it's looking like a situation like Sri Lanka. Immediately, what are the kind of measures that the government can bring up to stabilize some?
No, మేము అప్పుడు చెప్పాం శ్రీలంకతో పోటీ పడుతున్నారని చెప్పాం.
ఇప్పుడు చూస్తే నీతి ఆయోగ్ పంజాబ్ కంటే పైన ఉన్నాం, బీహార్ కంటే కింద ఉన్నాం. నేను చెప్పింది వాస్తవాన్ని ఎస్టాబ్లిష్ అయింది. Now we have to revive. నేను అని చెప్పి మొత్తం వదిలేసాను అనుకోండి, పబ్లిక్ కూడా హెల్ప్లెస్ అవుతారు కదా. I cannot leave at that stage, I have to fight. ఏ విధంగా చేయాలి? అందుకనే మీరు చూస్తే ఇప్పుడు వచ్చిన తర్వాత 3-4 ప్రోగ్రాంలు వెల్ఫేర్ చేశాం సూపర్ 6లో. మిగిలినట్టు కూడా చేయాలి, దానికి కూడా డేట్స్ ఇచ్చాం, అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం, అవి కూడా చేస్తాం. ఏ విధంగా తీసుకెళ్లాలో తీసుకెళ్ళి మళ్ళా దీన్ని గట్టెక్కించి రాష్ట్రాన్ని గాడిలో పెడతాం. Will do it. అందుకే మమ్మల్ని నమ్మారు. 93% స్ట్రైక్ రేట్ ఇచ్చారంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ట్రస్ట్. ఆ ట్రస్ట్ని బ్రీచ్ చేస్తే కరెక్ట్ కాదు. వాళ్ళ మారిగా బాధ్యత రాహిత్యంగా పనిచేయలేం, అట్లని చెప్పి విచ్చలవిడిగా చేయలేం. నేను అందుకనే ప్రజల్ని కాన్ఫిడెన్స్ తీసుకుంటున్నాను. I want to place everything before public. Time to time ఇస్తాను, నేను అన్నీ చేస్తాను. చేసిన తర్వాత ఏది కూడా సంపద సృష్టించినా, ఆదాయాన్ని పెంచినా, ఆదాయం ఎవరికి చెందుతుంది? It is a public. What all I create wealth, it is a public property. అందుకనే ఇవన్నీ చేసి వాళ్ళకు కూడా గవర్నమెంట్లో డబ్బులు సంపద సృష్టించడమే కాదు, రైట్ టైంలో వాళ్ళకు కూడా వెసులుబాటు రావాలి. లేదు నేను సంపద సృష్టిస్తున్నాను తర్వాత ఇస్తాను, మీరు మాత్రం సఫర్ కండి అంటే సఫర్ అవ్వడానికి సిద్ధంగా లేరు.